జై భీమ్. నా పేరు సౌటూరు సేనయ్య, యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ముందుగా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే హోమ్ మినిస్టర్ గారికి, గిరిజన శాఖ మంత్రివర్యులు, అలాగే గిరిజన శాఖకు సంబంధించిన అధికారులకి, జిల్లా మండల అధికారులకు, అలాగే మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం గిరిజన నిరుపేద యానాదులపై, అలాగే వారి పిల్లలపై జరుగుతున్న దాడులు, కిడ్నాపులు, అత్యాచారాలు, హత్యలపై గిరిజన నిరుపేద యానాదులు బిడ్డలు, 18 సంవత్సరం లోపల పిల్లలు హోటల్స్లో కానీ, వివిధ గృహాలలో కానీ, బాతుల దగ్గర కానీ వివిధ పనుల్లో పెట్టి వెట్టి చాకిరీ చేసేవారిని గుర్తించి ఆ పిల్లలను మీరు గమనించి యానాది మహానాడు మాకు కానీ లేదా అక్కడ పక్కన ఉన్న అధికారులకు కానీ తెలియజేయాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది. అలాగే మీరు ఆ పిల్లలు పనిచేస్తున్న దగ్గర మీరు ఒక చిన్న వీడియో కానీ ఫోటో కానీ తీసి మా నంబర్లకు పెట్టగలిగితే మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వారిని తీసుకొచ్చి మేము వారిని పిల్లలను పెట్టుకున్న వారిపై మేము చట్టరీత్యా చర్యలు తీసుకొని వారిని స్కూళ్ళల్లో చేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా వారిని వృద్ధిలోకి తీసుకురాగలుగుతాం మేము. మీరు వారికి సహాయం చేయగలరని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది. మా ఫోన్ నెంబరు 9381177450కి నంబర్కి కాల్ చేసి ఆ బిడ్డలు మీకు ఎక్కడైనా కనిపిస్తే, గిరిజన యానాది బిడ్డలు ఎక్కడైనా సరే వెట్టి చాకిరీకి బలై చిత్రహింసలు గురవుతున్నారంటే వారి ఫోటో కానీ వీడియో కానీ తీసి ఆ నెంబర్కి కానీ పెట్టగలిగితే మీరు వారి ప్రాణాలు కాపాడగలరని, అదేవిధంగా మా గిరిజన యానాదులకు కూడా మీరు న్యాయం చేయగల వారని మేము ఈ సందర్భంగా కోరుకుంటూ.
మీ ఫోన్ నెంబర్ చెప్పయ్యా.
9381177450 నా నంబర్కి కానీ మీరు వాట్సాప్ పెట్టగలిగితే మేము వెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మేము వారిపై కఠిన చర్యలు తీసుకొని ఆ బిడ్డలని చదివించి వాళ్ళ యొక్క ప్రయోజకులుగా మేము తీర్చిదిద్దుతామని చెప్పి కూడా మేము ఈ సభాముఖంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా పాలకీర్తి జాలమ్మను కావలి వైకుంఠపురంలో అరెస్టు చేసి 2 టౌన్ సిఐ గారు వేణుగోపాల్ రెడ్డి గారు పాలకీర్తి జాలమ్మని విచారించేటప్పుడు యానాది మహానాడు సభ్యులుగా మమ్మల్ని పిలవడం జరిగింది. విచారణ భాగంగా ఆమె కత్తి సునీత గురించి, కత్తి రామకృష్ణ గురించి విషయాలు చెప్పేటప్పుడు కొన్ని ఆమె అబద్ధాలు చెప్పడం జరిగింది. వాటిలో మేము పూర్తి విచారణలో ఆమె చెప్పింది ప్రభుదాసు, వెంకయ్య, పుల్లయ్య దగ్గర ఉన్నారని చెప్పింది పిల్లలు. కానీ వెంకయ్య, పుల్లయ్య దగ్గర లేరు వాళ్ళు. వారు వచ్చి దేపూరు ఎల్లారెడ్డి గారు ఉమ్మడి వెంకటేశ్వర్లు గారికి అమ్మడం జరిగిందని, ఉమ్మడి వెంకటేశ్వరులు బాతుల దగ్గర సునీతని, రామకృష్ణని 3 సంవత్సరాల నుంచి పెట్టి వెట్టి చాకిరీ చేపిస్తున్నానని చెప్పి మా విచారణలో తేలడం జరిగింది. పాలకీర్తి జాలమ్మ ప్రభుదాస్ దగ్గర కత్తి సునీత ఉందని చెప్పడం జరిగింది. కానీ ఆమె చెప్పడం అబద్ధం. అది కత్తి సునీత ప్రభుదాస్ దగ్గర అయితే లేదు. ప్రభుదాస్ దగ్గర ఒక 2 నెలలే ఉంచి ఆమె అతని దగ్గర 30,000 పైగా కూడా డబ్బులు తీసుకోవడం జరిగింది. తీసుకొని ఆమె జాలమ్మకు సంబంధించిన చెన్నై తర్వాత ఉమ్మడి వెంకటేశ్వర్ల దగ్గర పెట్టడం జరిగిందని చెప్పి మాకు విచారణలో తేలింది. దీనికోసంగా మేము ముమ్మరం చేస్తున్నాం అనమాట. విచారణ ముమ్మరం చేస్తున్నాం. అదేవిధంగా కత్తి సునీతను, రామకృష్ణని దేపూరుకు సంబంధించిన ఎల్లారెడ్డి అమ్మడంతోనే ఈ జాలమ్మ తీసుకెళ్లడం జరిగిందని చెప్పి కూడా మాకు ఈ విచారణలో తేలింది. ఈ దేపూరు ఎల్లారెడ్డి, ఉమ్మడి వెంకటేశ్వరులపై మేము విచారణ ముమ్మరంగా సాగిస్తున్నాం. అదేవిధంగా పోలీసు వారికి 0 ఎఫ్ఐఆర్లు కూడా చేపించడం జరుగుతుంది. చేపించి వీళ్ళిద్దరిని పట్టుకునే క్రమంలో మేము ముందుకెళ్తున్నాము. ఈ కత్తి సునీత మాత్రం మిస్సింగ్ కేసులోనే ఉంది, కేసు విచారణలో ఉంది.
అదేవిధంగా మేము ప్రభుత్వాన్ని కోరేది ఏమిటంటే, గిరిజన నిరుపేద యానాదులపై జరుగుతున్నటువంటి దాడులు, భూ కబ్జాలు, శ్మశాన కబ్జాలు, అలాగే గిరిజన చిన్నపిల్లలపై వెట్టి చాకిరీలు, బలాత్కార దాడులు, అత్యాచారాలు, హత్యలు, వీటిపై ప్రభుత్వం దృష్టి పెట్టి కొంతమంది గిరిజన యానాదులలో ఇలాంటిపై చైతన్యం కలిగిన వారు ముందుకొచ్చి పోలీస్ కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. అలాంటి వారిపై గిరిజన యానాదులు అని చెప్పి జిల్లా యంత్రాంగం, అదే మండల అధికారులు కొంతమంది గిరిజన యానాదులు పెట్టే కేసులను పట్టించుకోకుండా వాటిని ఎస్సీ ఎస్టీ కేసులను కూడా నీరుగార్చే విధంగా చేస్తున్నారు. అలాంటి వారిపై దయచేసి జిల్లా ఎస్పీ గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, అలాగే ప్రభుత్వం వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము ఈ విధంగా కోరుకోవడం జరుగుతుంది.